ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. నిన్న నైట్ నుంచి ఒకటే వర్షం అండి. ఫ్రైడే నైట్ నుంచి సాటర్డే మార్నింగ్ నాదైతే ఇవాళ బర్త్డే అండి. ఇంక ఇవాళ నా బర్త్డే ఎలా సెలబ్రేట్ చేసుకున్నాము, అసలు ఏంటి అనేది వీడియోలో అయితే ఉంటుంది. వీడియో అనేది ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేము ఇస్కాన్ టెంపుల్కి వెళ్ళాము, రెస్టారెంట్కి వెళ్ళాము, అవన్నీ కూడా ఉంటాయి. ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, మీకు ఎక్కడ బోర్ కొట్టదు. ఇంకా మార్నింగ్ ఇంకా వర్షం అయితే పడతానే ఉంది. మా కారేమో కొంచెం ప్రాబ్లం అయింది. మేము బయటకు వెళ్ళాలంటే బైక్ మీదే వెళ్ళాలన్నమాట. ఇంకా మా హవి అయితే చూశారు కదా, రెడీ అయిపోయాడు. నేనే ఇంకా రెడీ కాలేదు. వాళ్ళ నాన్న కొడుకులు మాత్రం రెడీ అయిపోయారు. టిఫిన్ ఏమో ఆ రోజు ఇడ్లీ అనమాట. ఇడ్లీ అయితే నేను పెట్టేశాను ఇంకా హవికి అయితే ఫస్ట్. ఇంకా మా ఆయన అయితే శనివారం కదా టెంపుల్కి అయితే వెళ్తారండి. వెళ్ళిన తర్వాత పులిహోరాను పొంగలన్నం ప్రసాదం అయితే తీసుకొచ్చారు. ఇంకా మేమిద్దరం అయితే ఇలా రెడీ అయిపోయాము. నేను హవి అయితే రెడీ అయిపోయి ఇంకా స్టార్ట్ అవుతున్నాం.
ఇప్పుడు మేమైతే గోవిందరాజ స్వామి టెంపుల్కి అయితే వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళినాక అక్కడ అంతా కూడా మీకు చూపిస్తాను, ఓకేనా? కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూస్తూ ఉండండి. ఇంకా హవియానా వాళ్ళ నాన్నైతే బయట ఉన్నారు. నేనైతే ఇంకా లాక్ చేసి అయితే మేమైతే ఇంకా స్టార్ట్ అయిపోతాం అన్నమాట.
మా వారికి అయితే ఫుల్ ఫీవరు చెప్పాను కదా. మా ఇద్దరికి ఫీవర్ తగ్గినాక మా వారికి అయితే ఫీవర్ వచ్చింది. ఫీవర్ ఇప్పుడు ఫీవర్ అయితే లేదులే కానీ బాగా నీరసంగా ఉంది. కానీ నా కోసం నన్ను డిసప్పాయింట్ చేయకుండా నన్ను బయటకైతే తీసుకెళ్తున్నారు. గోవిందరాజ స్వామి టెంపుల్లో చాలా రష్ ఉంటుంది. అది రైల్వే స్టేషన్కి దగ్గరలో కదా. నేను బాగా ఆలోచించి వద్దులే ఇస్కాన్కి వెళ్దాము, ఇస్కాన్లో అయితే ఎక్కువ రష్ ఉండదు, ప్రశాంతంగా కూడా ఉంటుంది, కృష్ణుడిని కూడా చూసినట్టు ఉంటుంది అంటే సరే అని చెప్పి మేమైతే ఇస్కాన్కి అయితే వచ్చాము. గోవిందరాజ స్వామి గుడికి వెళ్ళాలనుకొని కూడా వెళ్ళలేదు, ఎందుకంటే మా ఆయనకు బాగాలేదు కాబట్టి. ఇక్కడైతే చాలా బాగుంటుంది ఇస్కాన్ కూడా, తిరుపతిలో ఇది ఫేమస్. చాలా పెద్దగా ఉంటుంది, చాలా మంది ఉన్నారు చూసారు కదా. సాటర్డే కాబట్టి అసలు ఫుల్ రష్ ఉంటుంది. అంటే ఫుల్ రష్ అంటే మన క్యూ అలా ఏమి ఉండదులేండి, కొంచెం అదొక బెటరు. ఇంకా మేమైతే వెళ్తున్నాము. చాలా బాగుంటుంది లోపలైతే, పీస్ఫుల్గా ఉంటుంది. కాకపోతే లోన కెమెరా అయితే ఎలా లేదండి. అప్పటికి నేను దొంగచాటుగా తీశాను. అక్కడ అసలు తినేయట్లేదు కృష్ణుడిని, అస్సలు తినేయట్లేదు. ఒక ఆయన అందరినీ ఫోన్లు లాగేసుకుంటున్నాడు. ఇంక అందుకే చిన్నగా తీశాను. ఇంకా అక్కడ బయట షాపింగ్లు మాత్రం చాలా బాగుంటాయి, తినేవి, బట్టలు, విగ్రహాలు అన్నీ ఉంటాయి అన్నమాట. నా వల్ల అయినంత వరకు నేను తీశాను. చూసారు కదా, చాలా ఐటమ్స్ ఉంటాయి. కానీ నాకేంటో అసలు ఏం తినాలనిపించలేదు. నా కడుపులో అసలు ఆకలి లేదు. నాకు అదొక రకమైన దిగులు వచ్చేసిందండి. అంటే మేము ఒక్కరమే ఉంటున్నాము, నేను నాకు లోన్లీగా అనిపిస్తుంది చెప్పాలంటే కనుక. ఇంక ఇక్కడ చూసారు కదా, వెళ్ళే ఎగ్జిట్లో మెట్లకి ఇలా దా దారాలు ఇలా తాళ్ళు ఎందుకు కట్టారో తెలుసా? ఎవరైనా పడిపోతే అందులోనే ఇరుక్కొని దెబ్బలు తగలకుండా ఉండాలని చెప్తున్నారనమాట మా హస్బెండ్. ఇంకా కొన్ని స్టెప్స్ దిగి రాగానే ఇంకా మళ్ళీ షాపింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. ఆ కృష్ణుడి విగ్రహాలు అయితే ఎన్ని ఉన్నాయో అసలు. ఇక్కడ చిన్న చిన్న పిల్లల బట్టలు కూడా భలే ఉన్నాయి క్యూట్గా. కానీ ఇక్కడ మేమేం తీసుకోలేదు, ఇక్కడ కాస్ట్ ఎక్కువ ఉంటాయి కదా టెంపుల్స్ అంటే అని చెప్పి. ఇంకా చూసారు కదా, ఇక్కడ వీడియో not allowed అన్నారు అతను.
ఇంకా మళ్ళీ వెనక్కి అయితే వచ్చేసాను నేను. ఇంకా చిన్ని చిన్ని కృష్ణులు చిన్ని చిన్ని భలే ఉన్నారండి అసలు, ఎంత బాగుందో అసలు. ఇంకా హవి అయితే చూసారు కదా, అటు ఇటు దిక్కులు చూస్తూ ఉన్నాడు. హవికి అయితే నామాలు కూడా పెట్టాం, భలే ముద్దుగా ఉన్నాడు చెప్పాలంటే. ఇక్కడ మహాప్రసాదం అని చెప్పి రాసి రకరకాలుగా పెట్టారు చూసారు కదా. గులాబ్ జాములు చాలా వెరైటీస్ ఉంటాయి. లాస్ట్ టైం నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు వచ్చినప్పుడు అయితే ఎన్ని తిన్నానో. ఇది ఎంట్రన్స్లో ఉంటుంది, ఇందాక తీయడం మర్చిపోయాను. ఇదంతా టేక్తో చేశారండి వెంకటేశ్వర స్వామిని. అసలు ఎంత అందంగా ఉంటారో చూసారా, అసలు ఎంత కలగా ఉంటుందో, అసలు ఎంత బాగుంటారో, చాలా అంటే చాలా బాగుంటారు. మీరు ఒకవేళ తిరుపతి వస్తే కనుక ఖచ్చితంగా ఇస్కాన్కి అయితే వెళ్ళండి, చాలా బాగుంటుంది. మీకు ఎక్కువ రద్దీ, ఎక్కువ రష్ కూడా ఉండదు, కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మనసుకి పీస్ఫుల్గా ఉంటుంది, హడావిడి లేకుండా. హర హరే కృష్ణ మంత్రాలు అవి వస్తూ ఉంటాయి. ఇంకా మనం బయటకు రాగానే ఇలాగా ప్రసాదం అయితే పెడతారు. మాకు కట్ పొంగల్ అయితే పెట్టారు ఆ రోజు. ఇంక ఇక్కడ కూర్చోవడానికి అదంతా కూడా ప్లేస్ ఉంది. ఇంకా ప్రశాంతంగా కూర్చొని హవికి అయితే ఒక రెండు రెండు ముద్దలు పెట్టాము. ఇంకా తర్వాత తినలేదన్నమాట. ఇంక మేమైతే తినేసి ఇంకా వీడియో తీస్తుంటే చూసారు కదా, అస్సలు ఉండట్లేదు. చూడండి మొహం చూడండి ఎలా పెట్టాడో. అసలు ఎంత అల్లరి అయిపోయిందంటే ఆయన కూర్చుంటే కూర్చొనియాలి, నుంచుంటే నుంచొనియాలి. మనం ఆయన కదిపామంటే మాత్రం ఊరుకోడనమాట. అలాగ జరిగింది, చాలా పీస్ఫుల్గా జరిగింది. ఇంకా అక్కడ అన్నీ ఉంటాయి, అన్నీ టెన్ రూపీస్ ట్వంటీ రూపీసే. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నాకు దగ్గు ఉంది కదా, దగ్గు జలుబు, అందుకే నేనైతే ఏం తినదలుచుకోలేదు. మళ్ళీ దగ్గు జలుబు ఎక్కువైపోతుందేమో అని చెప్పి భయమేసి. ఇంక ఇక్కడ మ్యూజియం కూడా ఉంది డౌన్లో. మేము లాస్ట్ టైం వెళ్ళాము, ఏం ఉండవు మ్యూజియంలో, అందుకే నేను ఈసారి అయితే వెళ్ళలేదు. జస్ట్ అలా ఉంటుంది అంతే. ఇంక ఇక్కడేమో తులసి వనం అని చెప్పి రకరకాల తులసి చెట్లు ఉంటాయండి. అసలు మొత్తం చూసారు కదా, మొత్తం తులసి చెట్లే, చాలా బాగుంటుంది. ఎన్ని రకాల తులసులు ఉన్నాయి అన్ని రకాల తులసులు ఇందులోనే ఉంటాయి అన్నమాట. ఇంక మా దర్శనం కూడా ఫాస్ట్గానే అయిపోయింది. ఇంకా అప్పటికే మా వారికి అయితే అస్సలు ఓపిక లేదు. హవి ఏమో నా దగ్గరికి రారు కదా, ఇంకా ఆయనే పట్టుకోవాలి. పాపం చాలా నీరసంగా ఉన్న నా కోసం చాలా సహకరించారు. ఇంక ఇక్కడైతే ఈ కొలను చూసారు కదా, ఈ కొలంలో కూడా షిప్ పడవ కూడా ఉందండి. భలే ముద్దుగా ఉన్నాయి ఇవన్నీ చూడడానికి. ఇంక మేమైతే ఫైనల్గా ఇంటికైతే వెళ్ళిపోతున్నాము. బయట కూడా ఫుల్ చల్లగా ఉంది. ప్లస్ పాయింట్ ఏంటంటే వర్షం అయితే లేదు కాబట్టి వచ్చాము. వర్షం ఉన్నా ఎండున్నా చాలా కష్టమైపోతుంది కదా పిల్లలతోటి. ఇంక మేమైతే ఇక్కడైతే పార్కింగ్ చేసుకున్నాము. ఇంకా రోడ్ మీద చూసారు కదా, ఇంక ఇవాళ సాటర్డే కాబట్టి రష్ ఉంటానే ఉంటుంది. ఇంకా లోకల్ వాళ్ళు కూడా వస్తూనే ఉంటారు. ఇంక ఇక్కడ రాధాకృష్ణ మిషన్ అని చెప్పి ఇటు సైడ్ ఆపోజిట్లో ఉంది ఇస్కాన్కి. ఇంకా అది కూడా చూసుకొని మేమైతే అది అదైతే మేము చూసుకోలేదులే, ఊరికే బయట నుండి చూసాము. ఈ గ్రౌండ్లో అంతకుముందు బుక్ ఫెస్టివల్ చేశారు, అప్పుడు వచ్చామన్నమాట. అప్పుడు హవికి ఒక ఫోర్ టు ఫైవ్ మంత్స్ అట్లా ఉంటాయి అంతే.
ఇంక ఇప్పుడైతే స్టార్ట్ అయితే వెళ్ళిపోతున్నాము. ఇంక ఇంటికైతే వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకోవాలి. ఇంకా కేక్ కూడా తీసుకొని వచ్చారు మా వారు, కేక్ కట్ చేయాలి. నాకైతే కేక్ కట్ చేయాలని అసలు ఇంట్రెస్టే లేదనమాట. ఇంక దారిలో అయితే ఫ్రూట్స్ దగ్గర అయితే ఆగి ఫ్రూట్స్ అయితే తీసుకున్నాము. జాంకాయలు తిని చాలా రోజులు అయిందని చెప్పి జాంకాయలు అయితే తీసుకొని మళ్ళీ స్టార్ట్ అయ్యి ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత కొంతసేపు అయితే బాగా నీరసంగా అనిపించింది మా వారికి, పాపం చాలా నీరసంగా అనిపించింది.
టెంపుల్కి అయితే వెళ్ళేసి వచ్చాము. ఇంకా హవి అయితే కొంచెం నిద్ర అయితే పోయి లేచాడు. ఇప్పుడు ట్వెల్వ్ టైం అయితే ట్వెల్వ్ అలా అవుతుంది. మేమైతే రెస్టారెంట్కి వెళ్తాము. హవికి అయితే బయట ఏం తినడు కాబట్టి రాగి జావ అయితే చేసేసాను. ఇంకా రాగి జావ అయితే పెట్టేస్తాను అనమాట. ఈ రాగి జావ పెట్టేసిన తర్వాత కొంచెం మళ్ళీ కొంచెం రెడీ అయిపోయి హవిని కూడా మళ్ళీ రెడీ చేసేసి బయటకైతే వెళ్తాము రెస్టారెంట్కి. చూపిస్తాను చూడండి వాళ్ళు ఎలా ఆడుకుంటున్నారో. ఇదన్నమాట పరిస్థితి. అయ్యగారు పది నిమిషాలు కూడా అంటే పది నిమిషాలు కూడా నిద్రపోకుండా ఆడుతున్నాడు అనమాట. బొట్లు మాత్రం క్యూట్గా ఉన్నాయి. ఎంతసేపు ఉంచుకుంటాడో ఏమో తెలియదు కానీ క్యూట్గా ఉంది బొట్టు.
వీక్లో సాటర్డే మా హవికి అయితే లెవెన్త్ మంత్ ఫోటోషూట్ అయితే చేయాలి. ఇంకా ఆ రోజు నుంచి ఈ రోజు కూడా ఫీవర్ ఇంకా ఏం తగ్గలేదు కదా. ఇవాళ ఎలాగో నీట్గా రెడీ చేసాం కదా, మళ్ళీ రెడీ చేసేంత ఓపిక లేదు. సరే పక్కన లెవెన్ పెట్టేసి కొన్ని ఫోటోలు అయితే తీసేసుకుందామని మా హస్బెండ్తో అయితే అన్నాను. సరే అని అయితే అన్నారు. ఇంకా కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాంలేండి, కానీ ఉంచలేదు హవి అయితే మాత్రం. ఇంకా ఫైనల్గా మా వారైతే కేక్ అయితే కట్ చేయాలని చెప్పి పెట్టారనమాట. అది ఊరికే ఒక్క సెకండ్లోనే ఆగిపోయింది ఫోటోలు తీసుకుందాం అనుకుంటే అది. ఇంకా చూసారు కదా, బేబీ అని వేయించాడు మా ఆయన, బేబీ. నాకే ఒక బేబీ ఉంది, కానీ ఇంక అంతే కదా. నాకైతే నిజంగా కేక్ కట్ చేయాలని లేదండి, ఎందుకంటే మా వారికి బాగాలేదు. నేను ఇక్కడ ఒక్కదాన్నే ఉన్నాను. లాస్ట్ ఇయర్ అయితే నా బర్త్డే చాలా బాగా చేసుకున్నా. అప్పుడు నేను ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు విజయవాడలో అయితే ఉన్నానన్నమాట. మా అపార్ట్మెంట్ మొత్తం కింద గ్రౌండ్ ఫ్లోర్లో ఫ్లోర్లో అప్పుడు వినాయకుడిని పెట్టారు, థర్డ్ డే అనుకుంటా. అప్పుడైతే అందరము కేక్ కట్ చేసి ఇంకా క్యాటరింగ్ తెప్పించి వాళ్ళకి టిఫిన్స్ పెట్టి ఇంకా అలా సెలబ్రేట్ చేసుకున్నాము. ఎవ్రీ ఇయర్ బాగానే చేసుకున్నాము. ఈ ఇయర్ కూడా బాగానే చేసుకున్నాం. కానీ నాకు ఎందుకో లోన్లీగా అనిపించిందండి చెప్పాలంటే. ఎందుకు ఇక్కడ ఉన్నామా, దూరంగా ఏం జాబ్లో ఏంటో, మనం ఒక చోటే ఉంటే బాగుండు కదా అయితే అనిపించింది. కానీ హ్యాపీగా కూడా ఉంది. ఇంకా పిల్లలు పుట్టాక మన మైండ్ సెట్ కూడా మారిపోతుందేమో అనిపిస్తుంది నాకు ఒక్కొక్కసారి. ఇంకా హవికి కూడా చిన్నగా కేక్ పెట్టాను చూడండి ఎలా తింటున్నాడో. అసలు మేము ఏం పెట్టమన్నమాట స్వీట్స్ అలాంటివి ఏమి, కానీ ఆ రోజు పెట్టాము. ఇంకా చూస్తున్నాడు కదా అని చెప్పి లైట్గా, మళ్ళీ దగ్గు వస్తుందేమో అని భయము. ఇంకా ఫైనల్గా కేక్ అయితే కట్ చేసేసామన్నమాట ప్రశాంతంగా.
కేక్ కట్టింగ్ అయితే అయిపోయింది. ఇంక ఇప్పుడు రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాము భోజనానికి. ఇంక ఇవాళ వంట పని అయితే ఏం లేదనమాట, రోడ్ల మీద పడి తిరగడమే.
ఇంక మేము రెస్టారెంట్కి అయితే వచ్చేసాము. రెస్టారెంట్కి వచ్చి మెనూ అయితే చూస్తున్నాం అనమాట. ఇంకా చూసారు కదా, ఇక్కడ ఈ రెస్టారెంట్ చాలా బాగుంది. ఇది కపిలేశ్వరానికి ఆపోజిట్లో ఉంది, కపిలేశ్వరం టెంపుల్కి. ఇంక ఇక్కడికైతే వచ్చేసాము. ఇంక ఈ ఈ రెస్టారెంట్కి ఇదే ఫస్ట్ టైం రావడం, చాలా బాగుంది. ఇంకా వెయిట్ చేస్తూ ఉన్నాము. మా ఆయన అయితే ఆర్డర్ అయితే ఇచ్చేసారు. స్టార్టర్ ఒకటి ఇచ్చారు, రోటీలు అండ్ బిర్యానీ ఒకటి ఇచ్చారు. ఇవాళ సాటర్డే కాబట్టి నాన్ వెజ్ అయితే తినం కాబట్టి వెజ్లోనే ఇచ్చాము. ఇది వచ్చేసి క్రిస్పీ కార్న్. ఇదైతే నేను ఫస్ట్ టైం తింటున్నాను. చాలా అంటే చాలా బాగుంది. మా వారంటే వాళ్ళ ఆఫీస్ వాళ్ళతో ఎప్పుడు బయటకు వెళ్తూనే ఉంటారు కాబట్టి ఆయనకైతే తెలుసు అనమాట ఏ మంచిగా దొరుకుతాయి, ఏ మంచిగా ఉంటాయి తినడానికి అని చెప్పేసి. ఇంకా అలాగా అసలు చాలా బాగుంది క్రిస్పీ కార్న్. నిజం చెప్పాలంటే నాకు క్రిస్పీ కార్న్ తినేసరికి కడుపు అయితే ఫుల్ అయిపోయింది. అన్ని ఇచ్చారు, అంత ఇచ్చారనమాట. ఇంకా హవి అయితే ఒళ్ళో ఉండట్లేదని చెప్పి బేబీ చైర్ అయితే వాళ్ళు అడిగారనమాట, బేబీ చైర్ ఇవ్వమా అని చెప్పేసి. ఫైనల్గా హవిని అయితే బేబీ చైర్లో అయితే కూర్చోబెట్టేశాము. చాలా ప్రయత్నించాడు ఎత్తుకోమని, కానీ మేమైతే పట్టుకోలేదు. అందుకని చెప్పి అలాగే ఉన్నాడు. ఏదో ఒకటి ఇస్తా ఉన్నాం, కీస్ అని స్పూన్స్ అని ఏయో ఒకటి. ఇంకా పన్నీర్ బ బటర్ మసాలాను బటర్ నాను రోటీ కూడా ఆర్డర్ అయితే ఇచ్చేసాము. ఇంక ఇద్దరం మధ్యలో కూర్చోబెట్టుకొని మేమైతే తింటూ ఉన్నాము. ఇంకా మధ్యలో కొంచెం రోటీ అయితే హవికి టేబుల్ మీద పెట్టాను, టైం పాస్ చేస్తాడు కదా ఆడుకుంటూనో లైట్గా తింటూనో ఎట్లా కొట్లా అని చెప్పేసి. దాని తర్వాత పన్నీర్ బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టాను, కానీ అస్సలు తినలేదు. మా ఆయన అయితే అసలు నా వల్ల కాదని చెప్తే నేనైతే జస్ట్ టేస్ట్ అయితే చూస్తున్నాను. ఇంకా బిల్ అయితే పే చేసేసి పక్కనే ఇలాగా అంత షోరూమ్లా ఉంది, సరే చూద్దాం అసలు ఏమున్నాయి అని చెప్పి మేమైతే లోనికి వెళ్ళాము. అక్కడ వెంకటేశ్వర స్వామిని చూసారు కదా ఎంత ముద్దుగా ఉన్నారో. ఇంక ఇక్కడైతే అసలు ఒక్కొక్క ఐటెం ఎంత బాగుందో అసలు చూస్తుంటేనే. ఫ్యాన్లు చూసారా, లైట్లు కూడా వెలుగుతున్నాయి అనమాట అందులో. అదైతే తీసుకుందాం అనుకున్నాను, కానీ మా ఆయన అన్నారు ఇంత పెద్ద షోరూంలో కంటే మనం ఆన్లైన్లో తీసుకోవడం బెటర్ అని చెప్పి చూసేసి అయితే ఇంకా తీసుకోలేదన్నమాట. అసలు విగ్రహాలు ఉన్నాయి, అసలు ఎన్ని ఉన్నాయో, చిన్ని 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 విగ్రహాలు ఉన్నాయి దేవుళ్ళవి. అసలు షో పీసులు కానీ, కాకపోతే కాస్ట్ ఎక్కువ ఉన్నాయిలే కానీ చూడ్డానికి మాత్రం చాలా బాగున్నాయి. అసలు ఎంత బాగున్నాయో. ఇలాంటి షోరూమ్స్లో కొనలేం కానీ చూడ్డానికి అయితే కళ్ళకి చాలా బాగుంటుంది. ఇంకా చూసారు కదా ఎంత చిన్ని కుట్టి విగ్రహాలు ఇవన్నీ అయితే అసలు. ఇంకా షాపింగ్, జ్యువెలరీ అన్నీ ఉన్నాయి, కాకపోతే కాస్ట్ మాత్రం చాలా ఎక్కువ ఉంటుంది కదా ఇలాంటి పెద్ద పెద్ద షోరూమ్స్లో. ఇంక ఇక్కడ చూసారు కదా అన్ని విగ్రహాలు ఉన్నాయి, ఇటు సైడ్ అటు సైడ్ అంతా షో పీస్లు, బొమ్మలు. ఇక్కడ ఒక చిన్న టెడ్డీ ఉంది, చిన్నది, ఎంత చిన్నదంటే అది సిక్స్ హండ్రెడ్ అంట. అసలు కాస్ట్ అయితే చూసి మేమైతే షాక్ అయిపోయాము.
రెస్టారెంట్కి అయితే వెళ్ళి ఇంటికైతే వచ్చేసాము. ఏమో ఇవాళ నాకు అసలు ఏమీ ఆకలే లేదు నిజం చెప్పాలంటే కనుక. కాకపోతే ఇంకేదో తినాలి అని చెప్పి అయితే తింటున్నాను. అంటే చాలా రోజులు అయిపోయింది రెస్టారెంట్కి వెళ్ళి కూడా, అందుకని వాళ్ళు వంట కూడా చేయలేదు. మా హస్బెండ్ కూడా బయటికి వెళ్దామన్నారు, అందుకే ఇంటికైతే వచ్చాము. హవి అయితేనేమో ఆ లాన్ ఎత్తుకోవాలని చెప్పి ఏడుస్తున్నాడు అనమాట లోన. ఇంక ఇప్పుడైతే ఇంకెక్కడికి వెళ్ళేది లేదు. మా ఆయనకు కూడా చాలా నీరసంగా ఉంది, ఆయన కూడా పాపం చాలా సహకరించి నా కోసం చాలా ఓపిక తెచ్చుకొని వచ్చారనమాట నా కోసం. ఇంక ఇప్పుడైతే ప్రశాంతంగా ఇంట్లో ఉంటాం, ప్రశాంతంగా పడుకుంటాం, ప్రశాంతంగా ఉంటాము అదనమాట. హవి బాబు అయితే అల్లరి చేస్తూ ఉన్నాడు, ఒకటే అల్లరి. వాళ్ళ నాన్న ఎత్తుకోవాలంట ఆయనకి అంతే. ఇంకా ఇప్పుడు ఆయనకు కూడా డ్రెస్ అయితే చేంజ్ చేసేయాలి. మేము పన్నీర్ బిర్యానీ ఆర్డర్ చేసాం కానీ నాకు అసలు కడుపు ఫుల్ అయిపోయింది, ఇంకా అది తెచ్చేసుకున్నాము. నైట్కి కూడా వండుకునే పని ఏం లేదు. హవికి మాత్రం ఏమన్నా చేసి పెట్టేస్తాను. ఇంక ఇప్పుడు నుంచి ఏం పని పాట లేదు, ప్రశాంతం అనమాట. కొంతసేపు అలా రిలాక్స్ అయిపోతాము, మళ్ళీ కంటిన్యూ చేస్తాను.
ఇంకా దాని తర్వాత మా ఆయన హవి అయితే పడుకున్నారు, కానీ నేనైతే నిద్రపోలేదు. నేను నిద్రపోతే నేను నాకు నైట్ నిద్ర పట్టదని నేనైతే నైట్ పడుకోను. ఇంకా హవి అయితే లెగిసిపోయారు. మా హస్బెండ్కి అయితే బాగా నీరసంగా ఉంది, అంటే అటు ఇటు తిరిగాం కదా, బాగాలేదు కదా హెల్త్, ఇంకా నిద్రపోతున్నారని నేనైతే హవిని తీసుకొని కాసేపు కిందకైతే వెళ్ళి కింద ఆడిపించాను. తర్వాత పైకైతే తీసుకొచ్చాను. ఇంకా పక్కన బాబు ఉన్నాడు కదా, వాళ్ళ చిన్న బాబునైతే హాస్పిటల్ అయితే అడ్మిట్ చేశారు. ఇంకా అందుకని ఆ బాబు నా దగ్గరే ఉన్నాడు. ఇంకా పక్కన వేరే పిల్లలు కూడా వచ్చి హవినైతే భలే చక్కగా ఆడిపించుకుంటారు కాసేపు టైం పాస్ లాగా. ఇంకా మా వారైతే అస్సలకే లెగవలేదు సిక్స్ వరకు. ఇంక మేమైతే ఆడిపిస్తూనే ఉన్నాము. ఇంకా ఎంతసేపు అని ఆడతాడు, కొంచెం టైం అయిన తర్వాత ఏడుస్తాడు కదా. ఇంకా అలాగా పిల్లలు ఉంటే భలే సందడిగా ఉంటుంది కదా వాళ్ళకు కూడా. ఎంతసేపు మనమే ఉన్నా కూడా వాళ్ళకైతే బోర్ కొట్టేస్తుంది. ఇలా పిల్లలందరూ ఉంటే వాళ్ళకు కూడా చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది కదా. ఇంకా సిక్స్కి అయితే నేను మా హస్బెండ్ అయితే నిద్ర లేపేశాను, లెగవండి ఇంక మళ్ళీ పడుకుంటే నైట్కి నిద్ర రాదు కదా అని చెప్పేసి. ఇంక ఇక్కడ నేనైతే హవి కోసమని పన్నీర్, మాకు ఎలాగో పన్నీర్ బిర్యానీ ఉంది కదా, అదైతే పార్సల్ చేసుకొని ఇంటికి తీసుకొచ్చేసుకున్నాం కదా. ఇంకా హవి కోసం అయితే నేను అటుకులతోటి ఇలాగ ఒక రెసిపీ అయితే చేస్తున్నాను. ఇది ఎలా చేయాలి ఏంటి అనేది కూడా నేను ఫుల్గా మీకైతే షేర్ చేసేస్తాను. ఇది చాలా ఈజీ అండి. ముందైతే అటుకులు అయితే నానబెట్టేసుకోవాలి. అటుకులు నానబెట్టేసుకొని ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే నానబెట్టేసుకోవాలి. అవి అయితే నానబెట్టేశాను. తర్వాత షింకులో మార్నింగ్ నుంచి అంట్లు కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఆ నానబెట్టిన అటుకుల్ని మనం కొంచెం నెయ్యి వేసేసి జీలకర్ర ఆవాలు వేసేసి కొంచెం వాటర్ పోసి బాగా మెత్తగా అయిపోయిన తర్వాత అయితే పెట్టేయచ్చు. హవి అయితే మాత్రం చాలా ఇష్టంగా తింటాడు. మీ పిల్లలకు కూడా ఇలాగైతే ట్రై చేసి చూడండి, చాలా అంటే చాలా నచ్చుతుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇంకెప్పుడైనా ఏమన్నా తినరు లేదంటే కొంచెం పెట్టాలి అనుకుంటే ఇలా అయితే చేసి పెట్టేస్తాను. ఇంక పన్నీర్ బిర్యానీ మాకు ఉంది కాబట్టి హవి కోసం అయితే ఇలా చేసాము. ఫైనల్గా హవి అయితే ఫ్రెష్ అయిపోయాడు. ఇంక మార్నింగ్ నుంచి ఆ బట్టల్లోనే ఉన్నాడు కదా, శుభ్రంగా స్నానం అయితే చేపించేశాను. నేను ఎంతసేపు ట్రై చేసినా నిద్ర అయితే పోవట్లేదు. సరేలే ఇంకా హవి నిద్రపోవట్లే మనం తినేద్దామని చెప్పి ఇంకా మార్నింగ్ తెచ్చుకున్న బిర్యానీ ఉంది కదా, పన్నీర్ బిర్యానీ, ఇంకా అదైతే తిందామని చెప్పి అదైతే కట్ చేసేస్తున్నాను.
అసలు ఏంటో కానీ అస్సలు ఆకలి అవ్వట్లేదండి. ఇంక మధ్యాహ్నం కూడా అందరూ అయితే విష్ చేశారు. నా బర్త్డే అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. మా ఆయనకి ఎంత హెల్త్ బాగాలేకపోయినా నా కోసం చాలా అంటే చాలా ఇదిగా చేశారండి. ఇంకా అలా చేసేవాళ్ళు కూడా ఉండాలి కదా. నేనైతే నిజంగా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. చాలా సంతోషంగా ఉంది నాకు నా బర్త్డే ఇలా జరిగినందుకు. కానీ ఇంకా రోజు రోజుకి మనం పెద్ద అయిపోతూనే ఉంటాం కదా. నాకైతే అనిపించిన విషయం ఏంటంటే బర్త్డే అంటే కూడా ఒక నార్మల్ డే లాగే ట్రీట్ చేయడం మనం స్టార్ట్ చేస్తామని చెప్పి. చిన్నప్పుడైతే అలా కాదు కదా. చిన్నప్పుడైతే బర్త్డే ఇంకో ఫోర్ డేస్లో ఉంది, ఇంకో వన్ డేలో ఉంది, ఆ డ్రెస్ కొనుక్కోవాలి, ఈ చాక్లెట్ ఇవ్వాలి, ఈ కేక్ కట్ చేయాలి, ఫ్రెండ్స్తో సెలబ్రేట్ చేసుకోవాలని అలా ఉండేది. ఇప్పుడు అలా కాదు. ఇంకా పెద్ద అయిపోయిన తర్వాత మనము మన పిల్లలతోటి మన పిల్లల బర్త్డేలు సెలబ్రేట్ చేసుకుంటాం అనుకుంటా. ఇంకా నెక్స్ట్ మంత్లో హవి బర్త్డే ఉంది కదా, అదే మాకు చాలా ఎగ్జైటింగ్గా ఉంది. నా బర్త్డే అంటే నాకేం ఎగ్జైట్మెంట్ లేదు, కానీ మా వారు మాత్రం నన్ను చాలా మంచిగా ట్రీట్ చేశారు. అందరూ నాకు ఫోన్ చేసి విష్ చేశారు. మా అత్తయ్య వాళ్ళు, మా అమ్మ వాళ్ళు, మా ఫ్రెండ్స్, మా చుట్టాలు కొంతమంది. చాలా మంచిగా అనిపించింది. నా బర్త్డే అయితే చాలా బాగా జరిగిందండి. ఇక్కడ వరకు వీడియో చూసినందుకు చాలా చాలా thanks అండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. నా వల్ల అయినంత వరకు నేనైతే వీడియో తీశాను. ఇంక ఇంతే, ఇంక మధ్యాహ్నం అంతా పడుకున్నాం కదా, లేచిన తర్వాత అయితే ఇంక ఇంతే, ఇంక ఇలాగే జరిగిందనమాట. హవి కూడా మంచిగా ఉన్నాడు, కోఆపరేట్ చేశాడు, ఏడవలేదనమాట. ఇంకా paneer curry, paneer butter masala curry, paneer biryani అయితే నేను మా వారైతే తినేసాము. దాని తర్వాత మా వారికి అయితే మళ్ళీ ఫీవర్ వచ్చింది కొంచెం. ఇంకా ఆల్రెడీ మెడిసిన్స్ అయితే ఉన్నాయి, ఇంకా అవైతే యూజ్ చేస్తూ ఉన్నారు. ఇంకా హవి అయితే నైన్కి అట్లా పడుకున్నాడు అనమాట. ఇంకా ఫైనల్గా నా బర్త్డే రోజు అంతా అయితే ఇలా జరిగిందండి. ఇంకా మంచిగా జరిగింది. ఇంకా కాకపోతే నాకు అందరితో ఉంటే బాగుండు కదా అనిపించింది అనమాట. నిజంగా లోన్లీగా ఉన్నట్టు అనిపించింది ఆ రోజంతా కూడా నిజంగా. ఇంకా ఫైనల్గా వ్లాగ్ అయితే ఎండ్ చేస్తున్నానండి. మీరు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన ఆల్ని అయితే సెలెక్ట్ చేసుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో అయితే మీకు వస్తుంది నోటిఫికేషన్గా. అంతేనండి video. Thank you so much for watching. Bye bye. Next వీడియోతో మళ్ళీ కలుస్తాను.